సంఘ సేవకులు టామ్స్ సౌత్ చెన్నై జిల్లా ప్రెసిడెంట్ రొడ్డా జయరాజ్ అరవై ఏడవ జన్మదిన వేడుకలను కోలాహలంగా జరుపుకున్నారు. కుటుంబ సభ్యులు, ఆత్మీయులు, స్నేహితులతో కలిసి కేక్ను కట్ చేసి పుట్టినరోజు వేడుకలను ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. ముందుగా తమిళనాడు ఆది ఆంధ్ర అరుంధతీయ మహాసభ టామ్స్ ఆధ్వర్యంలో టామ్స్ వ్యవస్థాపకులు గొల్లపల్లి ఇజ్రాయెల్ అధ్యక్షతన చెన్నై నుంగంబాకంలో జనోదయం ప్రధాన కార్యాలయం వేదికగా రొడ్డా జయరాజ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. టామ్స్ ముఖ్య నాయకులు ఊటుకూరు దేవదానం, బంకా బాలాజీ, పాల్కొండయ్య, రమాదేవి, ప్రసన్నకుమార్, మస్తాన్, రోసయ్య, దీనా తదితరులు పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే రొడ్డా జయరాజును శాలువాలతో ఘనంగా సత్కరించారు. అదేవిధంగా సెయింట్ థామస్ మౌంట్లో జరిగిన వేడుకల్లో ఎయిర్పోర్ట్ గోపి, సూరిపోగు రంగయ్య, మాతంగి నర్సయ్యలు పాల్గొని రొడ్డా జయరాజ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. పల్లికరణై వద్ద మైలై బాలాజీ నగర్ టామ్స్ అధ్యక్షులు భూలోక పెంచలయ్య, తాళ్లూరు సుబ్బయ్య, సుబ్రమణి, రమణీయ, గిరి తదితరులు పాల్గొని రొడ్డా జయరాజ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. శాలువాలతో ఘనంగా సత్కరించారు. అలాగే వేలచేరిలోని తన నివాసంలో కుటుంబ సమేతంగా కలిసి కేక్ను కట్ చేసి పుట్టినరోజు వేడుకలను రొడ్డా జయరాజ్ ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా గొల్లపల్లి ఇజ్రాయెల్ మాట్లాడుతూ సమాజ సేవకు రొడ్డా జయరాజ్ ఎంతో కృషి చేస్తున్నారని కొనియాడారు. పారిశుద్ధ కార్మికులకు అలాగే సమాజంలోని నిరుపేద వర్గాల వారికి టామ్స్ తరఫున తన వంతుగా సహాయపడుతున్నారని ఆయనను అభినందించారు. అనంతరం తన పుట్టినరోజు వేడుకలను ఎంతో అభిమానంతో, ప్రేమతో ఘనంగా జరుపుకున్న కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, టామ్స్ నిర్వాహకులకు రొడ్డా జయరాజ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.